క్వాంటం కంప్యూటర్లను తయారు చేయడం ఎందుకంత కష్టం అని మీరెప్పుడైనా ఆలోచించారా? సూపర్ కంప్యూటర్లు వేల సంవత్సరాల్లో చేసే పనిని ఇవి సెకన్లలో చేస్తాయని మనం వింటూ ఉంటాం. మరి అవి మన ఇళ్లలో ఎందుకు లేవు? దీనికి అసలు కారణం చిప్ తయారు చేయడం కాదు, ఆ చిప్ని కాపాడుకోవడం. దీనికి ప్రధాన కారణం కోహెరెన్స్. సింపుల్గా చెప్పాలంటే, క్వాంటం కంప్యూటర్ ఒక ఫెరారీ కారు అనుకుంటే, కోహెరెన్స్ అనేది అందులో పోసే పెట్రోల్ లాంటిది. అది లేకపోతే మీ దగ్గర ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కంప్యూటర్ ఉన్నా అది కేవలం ఒక డబ్బా లాంటిదే. అసలు ఈ కోహెరెన్స్ అంటే ఏంటో ఎలాంటి కష్టమైన లెక్కలు లేకుండా తెలుసుకుందాం. కోహెరెన్స్ గురించి అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం క్యూబిట్ ని చూడాలి. మన సాధారణ కంప్యూటర్లో ఉండే బిట్ నేల మీద పడి ఉన్న నాణెం లాంటిది. అది హెడ్స్ అన్నా అవుతుంది లేదా టైల్స్ అన్నా అవుతుంది, అంతే. కానీ క్యూబిట్ అనేది టేబుల్ మీద వేగంగా తిరుగుతున్న నాణెం లాంటిది. అది అలా తిరుగుతున్నంతసేపు అది హెడ్స్ మరియు టైల్స్ రెండూ కలిసిన స్థితిలో ఉంటుంది. దీన్నే క్వాంటమ్ సూపర్ పొజిషన్ అంటారు. ఇక్కడ కోహెరెన్స్ అంటే ఆ నాణెం కింద పడిపోకుండా, ఆ డిస్టర్బ్ కాకుండా అలా తిరుగుతూ ఉండే సమయం అన్నమాట. అది ఎంతసేపు కోహెరెంట్ గా ఉంటే అంతసేపు మనం కాలిక్యులేషన్స్ చేయగలం. ఇప్పుడు కొంచెం టెక్నికల్గా చూద్దాం. క్వాంటమ్ ప్రపంచంలో పార్టికల్స్ అన్నీ వేవ్స్ లేదా తరంగాల లాగా ప్రవర్తిస్తాయి. ఒక మ్యూజిక్ బ్యాండ్ లేదా ఆర్కెస్ట్రా గురించి ఆలోచించండి. వయోలిన్ వాయించే వాళ్ళందరూ ఒకే శృతిలో, ఒకే రిథంలో వాయిస్తే ఆ సంగీతం వినసొంపుగా ఉంటుంది కదా? దాన్ని కోహెరెన్స్ అంటాం. అంటే ఆ వేవ్స్ అన్నీ ఒకే ఫేజ్ లో సింక్ అయి ఉన్నాయన్నమాట. ఇలా సింక్ అయినప్పుడే క్వాంటం కంప్యూటర్ కరెక్ట్ ఆన్సర్స్ ని వెతకగలదు. దీన్నే ఇంటర్ఫరెన్స్ అంటారు. ఇదే క్వాంటం కంప్యూటర్ యొక్క అసలైన శక్తి. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. అదే డీకోహెరెన్స్. మన కాయిన్ ఉదాహరణకి రండి. ఎవరైనా ఆ టేబుల్ని చిన్నగా కదిలించినా లేదా గాలి వీచినా ఏమవుతుంది? నాణెం బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంది. అప్పుడు అది హెడ్స్ లేదా టైల్స్ ఏదో ఒకటిగా మారిపోతుంది. క్వాంటం కంప్యూటర్లో కూడా అంతే. చిన్న వైబ్రేషన్ వచ్చినా, చిన్న శబ్దం వచ్చినా, లేదా కొంచెం వేడి తగిలినా క్యూబిట్ తన బ్యాలెన్స్ కోల్పోతుంది. అంటే ఆర్కెస్ట్రాలో అందరూ తప్పుగా వాయించడం మొదలుపెట్టినట్టు అన్నమాట. దీన్నే డీకోహెరెన్స్ అంటారు. ఇలా జరిగిందంటే మన కాలిక్యులేషన్ ఫెయిల్ అయినట్టే. అందుకే మీరు క్వాంటం కంప్యూటర్ల ఫోటోలు చూసినప్పుడు అవి బంగారం రంగులో ఉండే పెద్ద షాండ్లియర్ల లాగా కనిపిస్తాయి. నిజానికి అవి చాలా పవర్ఫుల్ ఫ్రిజ్లు. అవి చిప్ని అంతరిక్షం కంటే చల్లగా ఉంచుతాయి. ఎందుకంటే అక్కడ ఎలాంటి వేడి లేదా శబ్దం ఉండకూడదు. ఆ నిశ్శబ్దంలోనే కోహెరెన్స్ ఎక్కువసేపు ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే, క్వాంటం కంప్యూటర్ పనిచేయాలంటే బయట ప్రపంచం నుండి వచ్చే డిస్టర్బెన్స్ని ఆపడమే అసలైన ఛాలెంజ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టెక్నాలజీ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.